ఇంతకీ డొనాల్డ్ ట్రంప్ ఆరోగ్యం ఎలా ఉంది? ఆయనకు ఏమైంది? గత కొంతకాలంగా అమెరికాతో పాటు ప్రపంచ వ్యాప్తంగా చర్చించుకుంటున్నారు. ముఖ్యంగా ట్రంప్ చేతికి ఉన్న గాయం అనేక పుకార్లకు ఆజ్యం పోసింది. అయితే వృద్ధాప్యం కారణంగా ఉండే సమస్యలు తప్ప ట్రంప్ ఆరోగ్యంగానే ఉన్నారని వైట్ హౌస్ వర్గాలు చెప్పుకొచ్చాయి. కాగా అమెరికాలో భయంకరమైన విషాదం చోటు చేసుకుంటే తాను అధ్యక్ష బాధ్యతలు స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నట్లుగా ఉపాధ్యక్షుడు JD Vance ప్రకటించడం తాజాగా కలకలం రేపింది. దీంతో ట్రంప్ ఆరోగ్యం ఎలా ఉందని మరోసారి తెర మీదకు వచ్చి చర్చనీయాంశంగా మారిపోయింది.
అగ్రరాజ్యంలో రాజకీయ ప్రకంపనలు మొదలయ్యాయి. అవసరమైతే తాను దేశ అధ్యక్ష పదవి చేపట్టడానికి సిద్ధంగా ఉన్నానని అమెరికా ఉపాధ్యక్షుడు JD Vance చేసిన వ్యాఖ్యలు సంచలనం సృష్టించాయి. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆరోగ్యంపై ఊహాగానాలు వస్తున్న నేపథ్యంలో వాన్స్ వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. దీంతో అసలు ట్రంప్కి ఏమైంది, అమెరికాలో ఏం జరుగుతోంది అనే చర్చ మొదలైంది. అమెరికాకు రెండోసారి అధ్యక్షునిగా ఎన్నికైనప్పటి నుంచి నిత్యం ఏదో రూపంలో వార్తల్లో నిలుస్తూ వచ్చారు డొనాల్డ్ ట్రంప్. ఇందులో ఎక్కువగా వివాదాలే ఉండటం పక్కన పెడితే సంచలనాలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారాయన. డెబ్బై తొమ్మిదేళ్ల వయసులోనూ ఎంతో చలాకీగా కనిపిస్తారు ట్రంప్. ఆయన నిర్వహించే సమావేశాలు, సభలు, పర్యటనలు, ఆహార్యం, అలవాట్లు ప్రతిదీ వార్తల్లో ప్రధానంగా చోటు చేసుకుంటాయి. అయితే కొంతకాలంగా ఆయన కాస్త నీరసంగా కనిపిస్తున్నారని, గతంలో ఉన్నంత చలాకీగా కనిపించడం లేదనే వార్తలొస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఉపాధ్యక్షుడు JD Vance చేసిన తాజా వ్యాఖ్యలు ప్రపంచాన్ని ఆకర్షించాయి. JD Vance తాజాగా యూఎస్ టుడేతో మాట్లాడుతూ అధ్యక్షుడు ఎంతో ఆరోగ్యంగా, ఉత్సాహంగా ఉన్నారన్నారు. ట్రంప్తో పనిచేసే వారిలో చాలామంది ఆయన కంటే చిన్నవాళ్లే ఉన్నట్టు తెలిపారు. కానీ వారందరికంటే చివరిగా నిద్రపోయేది, ఉదయాన్నే మొదటగా నిద్రలేచేది అధ్యక్షుడేనని వాన్స్ వెల్లడించారు. కొన్నిసార్లు భయంకరమైన విషాదాలు జరుగుతాయన్నారు. వాటన్నింటినీ దాటుకుని ట్రంప్ మిగిలిన తన పదవీ కాలాన్ని పూర్తి చేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఆయన అమెరికన్లకు చాలా మంచి చేస్తారన్న నమ్మకం తనకుందన్నారు. ఆరోగ్యం గురించి ఇటీవల వచ్చిన కథనాలు అమెరికా ప్రజల్లో ఆందోళన రేకెత్తించాయి. కానీ అందులో వాస్తవం లేదు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆరోగ్యం బాగుంది. ఆయన తన పదవీ కాలాన్ని పూర్తి చేస్తారు. అమెరికా ప్రజలకు ఇంకా గొప్ప పనులు చేస్తారని చాలా నమ్మకం ఉందని వాన్స్ అన్నారు. అవసరమైతే అధ్యక్ష బాధ్యతలు స్వీకరిస్తాను. అమెరికాలో భయంకరమైన విషాదం చోటు చేసుకుంటే తాను అధ్యక్ష బాధ్యతలు స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను అని ప్రకటించారు Vance.
Well, I've gotten a lot of good on-the-job training over the last two hundred days, but also say that the president is in incredibly good health. He's got incredible energy. And while most of the people who work around the president of the United States are younger than he is, I, I think that we find that he actually is the last person who goes to sleep. He's the last person making phone calls at night, and he's the first person who wakes up and the first person making phone calls in the morning. So, uh, yes, things can always happen. Yes, terrible tragedies happen, but I feel very confident the President of the United States is in good shape, is gonna serve out the remainder of his term and do great things for the American people. And if, God forbid, there's a terrible tragedy, I can't think of better on-the-job training than what I've gotten over the last two hundred days.
అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆరోగ్యంపై కొద్ది రోజులుగా ఊహాగానాలు వస్తున్నాయి. ఈ ఏడాది వేసవి నుంచే పుకార్లు మొదలయ్యాయి. దక్షిణ కొరియా అధ్యక్షుడు లీ జే మియుంగ్తో సమావేశంలో ట్రంప్ చేతికి గాయాన్ని అంతా గమనించారు. మీడియాలో వచ్చిన దృశ్యాలు సోషల్ మీడియాతో పాటు మీడియాలో కూడా చర్చకు దారితీసింది. ఇది పెద్ద ఆరోగ్య సమస్య అయ్యుంటుందా అని కొందరు సందేహాలు లేవనెత్తారు. ఓవల్ ఆఫీస్లో జరిగిన ఒక సమావేశంలో ట్రంప్ మాట్లాడుతున్న సమయంలో ఆయన కుడి చేతికి వెనుక భాగంలో ఒక స్పష్టమైన తెల్లటి గుర్తు కెమెరాల కంటపడింది. ఇది చూసిన చాలామంది, ముఖ్యంగా ఆయన మద్దతుదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ గాయాన్ని కప్పిపుచ్చేందుకే మేకప్తో ప్రయత్నించినట్లుగా కనిపిస్తోందని సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. ఆయన చేతులపై గాయాలు కనిపిస్తుండటంతో ట్రంప్ ఆరోగ్య పరిస్థితిపై జరుగుతున్న ప్రచారానికి మరింత ఆజ్యం పోసినట్లయింది. అయితే అధ్యక్షుని ఆరోగ్యం గురించి ఆందోళన చెందొద్దని సూచించారు White House press secretary Karoline Leavitt. Trump అమెరికన్లకు చేరువ కావటానికి అలసిపోకుండా పనిచేస్తారని, ఆయన ఆరోగ్యం గురించి ఆందోళన చెందొద్దని సూచించారు. అధ్యక్షుడు ట్రంప్ ప్రజల మనిషి. ఇతర అధ్యక్షుల కంటే ఎక్కువ మంది అమెరికన్లను ట్రంప్ కలుసుకుంటారు. నిత్యం ఎంతో మందికి షేక్ హ్యాండ్ ఇస్తున్నారు. ఆయన నిబద్ధత ఎప్పటికీ తగ్గదని ప్రతిరోజు నిరూపిస్తారని పేర్కొన్నారు. ఈ దశలో వైట్ హౌస్ కీలక ప్రకటన చేసింది. ట్రంప్కు క్రానిక్ వీనస్ ఇన్సఫిషియన్సీ అనే అరుదైన వ్యాధితో ఇబ్బంది పడుతున్నారని పేర్కొంది. తాజాగానే ఈ వ్యాధి నిర్ధారణ అయినట్టు ప్రకటించింది. ఆయన చేతులపై కనిపించిన గాయాలు, కాళ్ల వాపుపై అనేక సందేహాలు వ్యక్తమైన నేపథ్యంలో ఈ వివరణ ఇచ్చింది. మరోవైపు ట్రంప్ దీర్ఘకాలిక సిరల లోపంతో బాధపడుతున్నారని ధృవీకరించారు ఆయనకు వైద్య సేవలు అందించే డాక్టర్ సీన్ బార్బబెల్లా. ట్రంప్ దీర్ఘకాలిక సిరల లోపంతో బాధపడుతున్నారని ధృవీకరించారు. ఇది కాళ్లలో రక్త ప్రవాహాన్ని ప్రభావితం చేస్తుందని, కానీ ఇది పెద్దవారిలో సాధారణమని తెలిపారు. అధ్యక్షుడిగా కొనసాగడానికి ట్రంప్ ఎలాంటి కఠిన అనారోగ్య పరిస్థితులు ఎదుర్కోవటం లేదని స్పష్టం చేశారు. గుండెపోటు, స్ట్రోక్ ప్రమాదాన్ని తగ్గించడానికి ట్రంప్ ఆస్పిరిన్ తీసుకుంటారని తెలిపారు. కానీ క్రానిక్ వీనస్ ఇన్సఫిషియన్సీకి సంపీడన చెప్పులు ధరించటం, కాళ్లను ఎత్తులో ఉంచటం, ఆరోగ్యకరమైన బరువును నిర్వహించటం వంటి చికిత్సలు ఉంటాయని వైద్యులు సూచిస్తున్నారు. వ్యాయామం, ముఖ్యంగా నడవటం సిరల ద్వారా రక్తాన్ని పంప్ చేయటానికి సహాయపడుతుందని కూడా వారు సిఫారసు చేశారు. అవసరమైనప్పుడు మందులు, వైద్య చికిత్సలు కూడా అందుబాటులో ఉంటాయని చెప్పారు. అయితే ఈ వైద్యపరమైన వివరాలు ట్రంప్ ఆరోగ్యంపై ఉన్న చర్చలకు తాత్కాలికంగా ముగింపు పలికినప్పటికీ జేడీ వాన్స్ తాజా వ్యాఖ్యలు ఆ చర్చలను మళ్లీ తెరపైకి తెచ్చాయి. కాగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వారసుడు ఎవరనే చర్చ కూడా కొనసాగుతోంది. దేశాన్ని గొప్పగా మార్చేందుకు తాను చేపట్టిన మేక్ అమెరికా గ్రేట్ అగైన్ ఉద్యమానికి వాన్స్ వారసుడయ్యే అవకాశాలు ఎక్కువున్నాయని ట్రంప్ గతంలో పేర్కొన్నారు. విదేశాంగ మంత్రి మార్కో రూబియో కూడా ఇందులో ఉండొచ్చన్నారు. రెండు వేల ఇరవై ఎనిమిది అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ అభ్యర్థిగా వాన్స్ ఉండే అవకాశం ఉన్నట్లు కూడా ఆయన తెలిపారు.
ఈ క్రమంలో వాన్స్ వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. తన నలభై ఒక్కేళ్ల వయసులో అమెరికా చరిత్రలో మూడవ అతిపిన్న వయస్కుడైన ఉపాధ్యక్షుడిగా దేశాన్ని నడిపించాల్సిన పరిస్థితి వస్తే తాను ఆ బాధ్యతను సమర్థవంతంగా నిర్వహించగలనని వాన్స్ విశ్వాసం వ్యక్తం చేశారు. గత ఇరవై రోజులుగా ఉపాధ్యక్షుడిగా తాను పొందిన అనుభవం అత్యుత్తమ ఆన్ the job training అని అభివర్ణించారు. జేడీ వాన్స్ పూర్తి పేరు జేమ్స్ డేవిడ్ వాన్స్. ఓహియోలోని మిడిల్ టౌన్లో జన్మించారాయన. గతంలో మిలిటరీ జర్నలిస్టుగా పనిచేశారు. వాన్స్ వెంచర్ క్యాపిటలిస్టుగా కెరీర్ను ప్రారంభించడానికి ముందు కొంతకాలం కార్పొరేట్ న్యాయవాదిగా ప్రాక్టీస్ చేశాడు. రిపబ్లికన్ పార్టీ సభ్యుడైన ఆయన యుఎస్ సెనేట్లో ఓహియోకు ప్రాతినిధ్యం వహించారు. రెండు వేల పదహారు అమెరికా ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ అభ్యర్థిత్వాన్ని మొదట వ్యతిరేకించిన వాన్స్ ఆ తర్వాత ఆయనకు మద్దతుదారుగా మారారు. ట్రంప్ రెండు వేల ఇరవై నాలుగు అధ్యక్ష ఎన్నికల సందర్భంగా వాన్స్ని తన రన్నింగ్ మేట్గా ఎంపిక చేసుకున్నారు.